జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. ఇంకొక రోజు రాఖాల్ నటమందిరంలో ధ్యానం చేస్తున్నప్పుడు శ్రీరామకృష్ణులు భావపారవశ్య స్థితిలో అక్కడికి వచ్చారు. రాఖాల్ను సంబోధిస్తూ శ్రీరామకృష్ణులు, చూడు, ఇది నీ మంత్రము, నీ ఇష్టదైవము కూడా ఇక్కడే ఉన్నాడు అన్నారు. వెంటనే రాఖాల్ దివ్య తేజస్సుతో నిండిన దైవ స్వరూపాన్ని తన ఎదుట చూచి అపరిమితానందాన్ని పొందాడు. ఎవరికైనా దైవాన్ని చూపించగల శక్తి తన గురువులకు ఉందనే విశ్వాసము అతడికి కలిగింది. పరవశభక్తిలో మునిగిన రాఖాల్ గురుదేవుల పాదాలకు ప్రణామం చేసి మరలా ధ్యాన నిమగ్నుడైనాడు. శ్రీరామకృష్ణుల మార్గదర్శకత్వంలో రాఖాల్ తీవ్ర ఆధ్యాత్మిక సాధనలు చేయనారంభించారు. రాత్రింబవళ్ళు ఆకలి దప్పులు, కుటుంబము మరిచాడు. గురుదేవులు తన ఆధ్యాత్మిక పుత్రునికి ఆసనాలు, ముద్రలు, జపము, ధ్యానము, యోగము వంటి వివిధ సాధనలు నేర్పసాగారు. ఒకరోజు గురుదేవులు జగన్మాత ఎదుట రాఖాలకు శక్తిపథంలో మంత్రదీక్షను అనుగ్రహించి వివిధ కుండలినీ కేంద్రాలయందు ధ్యాన సాధన విధానము బోధించారు. రాఖాల్ ఈ సాధనలు రహస్యంగా చేసేవాడు. రాఖాల్ ఈ విధంగా చెప్పేవాడు: ఒక మధ్యాహ్న సమయాన పంచవటిలో నేను ధ్యానంలో ఉండగా శ్రీరామకృష్ణులు శబ్దబ్రహ్మం గురించి వివరించారు. ఆ అద్భుత చర్చ విని పంచవటిలోని పక్షులు కూడా వేదగానం చేయసాగాయి. నేను ఆ గానము స్పష్టంగా విన్నాను. జై శ్రీరామకృష్ణ.